రాష్ట్ర దస్తావేజు లేఖర్ల సంఘం పిలుపు మేరకు OTP విధానాన్ని రద్దు చేయాలంటూ పిఠాపురం రిజిస్ట్రేషన్ కార్యాలయం ముందు దస్తావేజు లేఖర్ల పెన్డౌన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దస్తావేజు లేఖర్ల పెన్డౌన్ కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్ట్రేషన్లు నిలిచిపోయాయని అన్నారు. తక్షణం OTP విధానాన్ని రద్దు చేయాలంటూ నినాదాలు చేశారు. చాలా మంది ప్రజలు ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ కాక లింక్ అయిన వ్యక్తులు కూడా సైబర్ నేరగాళ్లకు భయపడి OTP చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారని, కాబట్టి ఈ OTP విధానాన్ని రద్దు చేయాలని కోరుతున్నామని అన్నారు. అనంతరం తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ పిఠాపురం రిజిస్టర్కు వినతి పత్రం అందజేశారు.
ఇటీవల కాలంలో ప్రభుత్వం వారు రిజిస్ట్రేషన్ శాఖలో టూ పాయింట్ ఓ విధానాన్ని పెట్టి ఆ విధానంలో OTP విధానాన్ని కూడా అమలు చేశారు. ఈ OTP విధానం వల్ల ప్రజలకి ఇలా దస్తావేజ్ లేఖర్లు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. చాలామంది ఆధార్ కార్డులు ఫోన్ నెంబర్ లింక్ కా లింకు కాక లింక్ అయిన వ్యక్తులు కూడా సైబర్ క్రైమ్స్కి భయపడి ఓటీపీలు చెప్పడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ OTP విధానాన్ని రద్దు చేయాలని కోరు కోరుతూ ఈరోజు రేపు రాష్ట్ర దస్తావేజ్ లేఖర్ల సంఘం పిలుపు మేరకు పిఠాపురం దస్తావేజ్ లేఖర్లు కూడా పెన్ డౌన్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఆటో మ్యూటేషన్లో కూడా చాలా రకాల చాలా రకాల ఇబ్బందులు వస్తున్నాయి. ఆటో మ్యూటేషన్ విధానాన్ని కూడా రద్దు చేయాలని కోరుకుంటున్నాం మేము.